శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వచనము, కృపా సత్యము వలన దోషముకు ప్రాయశ్చిత్తము కలుగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోవుదురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మిక సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా మానవులు, విశ్వాసులు చెడుతనమును అసహించుకుంటారు, విసర్జిస్తారు అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా కృపాసత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మానవులందరి పాపముల నుండి విమోచించడానికి ఆయన ప్రశస్తమైన నిష్కలంకమైన రక్తాన్ని చిందించి మానవుల్ని పరిశుద్ధులుగా చేశారు. కాబట్టి అట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి లోకంలో సంఘములో నీవు నేను వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వీక్షిస్తుండగా ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. ఆయన సహోదరి సహోదరులందరినీ ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక, ఆమేన్.